కదిరి పట్టణంలో పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు తేదీ రాత్రి హిందూపూర్ క్రాస్లో గల బాబా పకరుద్దీన్ అనే వ్యక్తి ఇంట్లో ఒక దొంగతనం జరిగింది అందులో తొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయల క్యాష్ రెండు తులాల బంగారు ఇంటిని తాళాలు పౌలుగొట్టి ఇంట్లోకి దూరి దొంగలించడం జరిగింది అయితే ఈ కేసులో చాలా టెక్నికల్గా అంటే ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడము క్రూజ్ స్ట్రీమ్ రప్పించడము సీసీ ఫుటేజ్లన్నీ కూడా వెరిఫై చేసి నారాయణ రెడ్డి ఇన్స్పెక్టర్ కదిరి టౌన్ మరియు ఎస్ఐ బాబ్జాన్ అదేవిధంగా జాకీరు శంకర్ వీళ్ళంతా కూడా టెక్నికల్ అప్రోచ్ సైంటిఫిక్ వే ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో మొత్తం ఆ ఐడెంటిఫై చేయడము అదేవిధంగా పోయిన సొత్తు యావత్తు అంటే తొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయల క్యాష్ మరియు ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడం కూడా జరిగింది ఈ విషయంలో మా ఎస్పీ గారు కూడా ఈ టీమును అభినందించడం జరిగింది